ఒక మంచి తొలి ప్రేమ లాంటి ఫిలిం కోసం ఎదురు చూస్తున్నాము. ఒక లవర్ బాయ్, ఒక మంచి రొమాంటిక్ ఫిలిం. సో కళ్యాణ్ గారిని మేము అలా చూడొచ్చా మళ్ళీ?
అండ్ నేను basic maybe I'm looking for more entertainers. అది దాంట్లో అది అది లవ్ స్టోరీ ఉంటుంది అంటే ఉంటుందో నాకు తెలియదు, ఎలా షేప్ అవుద్దో.
Okay,
But I'm looking for family entertainers అంత.
family entertainment. Okay, so మళ్ళీ మల్టీ స్టార్ ఒకవేళ ఛాన్స్ ఉన్నా చేస్తారు.
అంటే దానికోసం ప్రయత్నం చేయను కానీ వస్తే చేస్తాను.
ఇప్పుడు వెంకటేష్ గారు మీరు పర్ఫెక్ట్, అసలు అన్న తమ్ముళ్ళగా బాగున్నారు, చూడగానే భలే ఉన్నారు పేరు.
అంటే మెయిన్ మనకి అంటే మనకి మనకి అంటే మేజర్గా మనకి చేయాలంటే అంటే మనకి ఇంకా అంత మంచి వాతావరణం అయితే లేదు.
ఓకే,
అంటే అది వెంకటేష్ గారి నుంచి వచ్చి అంటే స్టార్డమ్ అంటే మల్టీ స్టార్స్ రావాలంటే ముందు ఫ్లెక్సిబుల్గా ఉండే వాతావరణం ఉంటే తప్ప ఉండదు. అలాంటి వాతావరణం క్రియేట్ చేయాలంటే అది మెయిన్ హీరోస్ నుంచే రావాలి. అది ఆ ట్రెండ్ ఆయన వెంకటేష్ గారికి క్రెడిట్ ఇవ్వాలి స్టార్ట్ చేయడానికి.
మీతో ఎంతసేపు ఉన్నా అసలు మాకు అసలు టైం తెలియట్లేదు, ఇంకా మాట్లాడుతూనే ఉండాలని ఉంది.
అలా మాట్లాడుతూ అలా మిమ్మల్ని ఎంగేజ్లో పెట్టాలి, పంపించకుండా పెట్టాలి అనిపిస్తుంది. బట్ ఇంకా మీరు వెళ్ళిపోండి అనే వరకు అయితే చాలమ్మా అనేసి.
మేము ఉండము.